తెలుగు ప్రజలారా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో జగన్కు ఘోర పరాజయం. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు పోస్టల్ బ్యాలెట్ ద్వారా జరిగినాయి. పోస్టల్ బ్యాలెట్ కాదు, బ్యాలెట్ పద్ధతి ద్వారా, బ్యాలెట్ పేపర్ ద్వారా జరిగింది కనుక ఈ ఎన్నికలు జగన్కు ఘోర పరాజయం. ఇది 2024 ఎన్నికల్లో జగన్కు 11 సీట్లు వచ్చేసరికి ఈవీఎంల మీద పడి ఏడ్చాడు. ఈవీఎంల వలన నేను ఓడిపోయాను, లేకపోతే నేను ఓడిపోవడం ఏంటి అసలుకి, నాకు 151 సీట్లు వచ్చినాయి 2019లో, 11 సీట్లు రావడం ఏంటి, దీనికి కారణం ఈవీఎంలు అని ఏడ్చాడు. పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగితే కాదు, దాని మీద కోర్టు కేసు అయింది, కేసులు వేశాడు. కానీ నెగ్గలేడు, అవి పీకిపోతే ఓడిపోతాడు, అందులో డౌట్ ఏం లేదండి. కానీ అతను నైజం చెప్తున్నాను, 2024 ఎన్నికల ముందు 2023లో కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే అందులో కూడా తెలుగుదేశం పార్టీ 3 స్థానాల్లో కూడా గెలిచింది. రాయలసీమలో ఒక స్థానం గెలిచింది కేవలం ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో. అందులో భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసింది, జనసేన సపోర్ట్ చేసింది, అందులో డౌట్ ఏం లేదండి, ఎంత వాస్తవం. కానీ అవన్నీ ఒప్పుకోడు జగన్మోహన్ రెడ్డి. ఏంటంటే ఎప్పుడు తనే పైన ఉండాలి, తన చెయ్యే పైన ఉండాలి అనే వ్యక్తిత్వం. తప్పు ఒప్పుకోడు, మనిషి మారడు, నిజం తెలుసుకోడు, అన్నీ అబద్ధాలే. ఎందుకంటే ఆ బృందం అంతా కూడా అబద్ధాలే చెప్తారు. అబద్ధాలు చెప్పడం అంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటే దానికి అదే అంటారు, అంతే. వాళ్ళు తా అంటే తందనా అని అంటారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పండి ఇది అని ధైర్యం చేసి చెప్పే ఒక్క వెదవలేడు పార్టీ, వైసీపీ పార్టీలో. That is the problem of Jaganmohan Reddy failure. అరే ఎమ్మెల్యే ఎన్నికలంటే ఈవీఎంలు ఉన్నాయి, ఓడిపోయారు. మరి ఇప్పుడు అద్భుతమైన విజయం, కూటమి అభ్యర్థులు అద్భుతమైన విజయం సాధించారు. ఇది కారణం ఏంటి జగన్? ఇది మరి పోస్టర్లు ఏమంటారు, ఓటర్లు బ్యాలెట్ పద్ధతి ప్రకారం జరిగిన ఎన్నికలే కదా, అందరు పేపర్ల ద్వారా ఓటు వేసుకున్నారు కదా, మరి ఇందులో ఎందుకు నువ్వు ఘోరంగా ఓడిపోయావు? కారణం చెప్పు. ఇంకేదో చెప్తావు నువ్వు. దేనికైనా అడ్డగోలుగా వంకరగా మాట్లాడడమే నీ నైజం. నిజం ఎప్పుడూ ఒప్పుకోవు. అయ్యా జగన్, తమకు గెలవడం చేత కాదని తెలిసిపోయింది. నువ్వు గెలవు, ప్రజల్లో నీ మీద చాలా వ్యతిరేకత ఉంది, కాండ్రించి ఉమ్మేస్తున్నారు. నువ్వు చేసిన తప్పుడు పనులకి, నువ్వు చేసిన అప్పులకి రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టించావు, ఉద్యోగాలు లేవు, అన్ని రకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టావని, ప్రజలంటే ఎమర్జెన్సీ టైంలో ఎట్లా ఉందో అట్లా పెట్టావని ప్రజలు భావించారు కనుక నీకు 11 సీట్లకు పరిమితం చేశారు. అది తెలుసుకోకుండా ఈవీఎంల మీద పడి ఏడిస్తే ఏమొస్తుంది? అందుకే అంటారు చాలామంది, గెలవలేక మంగళవారం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు ప్రజలు. ఈ జగన్మోహన్కి అలవాటు అయిపోయిందండి, గెలవడం చేత కాదు, పెద్దానికి మంగళవారం, ఇవాళ మంగళవారం అని మాట్లాడుతుంటాడు అని ప్రజలు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి ఇదేంటో ప్రజలను అడుగు ఒకసారి వచ్చి. ఎప్పటికైనా సరే ఈవీఎంలతో కావచ్చు, బ్యాలెట్ పేపర్లు కావచ్చు, ఏదైనా ప్రజలు వేస్తేనే మనం విజయం సాధిస్తాం. అంతేగాని ప్రజలు ఓటేయకుండా ఏ పార్టీ విజయం సాధించలేదు, ఏ పార్టీకి మనుగడ ఉండదు. ప్రజలే ప్రతి ఒక్కరికి మార్గదర్శకం, వాళ్ళ దీవెనలే పార్టీలకి ముందడుగుకి అవకాశం. అది తెలుసుకో జగన్. ఎప్పటికైనా సరే ప్రజల నమ్మకాన్ని గెలిస్తేనే నువ్వు విజయం సాధిస్తావు. అంతేగాని ప్రజల నమ్మకం లేకుండా చేస్తే ఎందుకు పనికిరావు, కొరగావని తెలుసుకో. ఇది తెలుగు గారు గమనించండి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమికి తిరుగులేని విజయం సాధించారు. జై జనసేన, జై హింద్.